మాజీ మంత్రి హరీశ్ రావు, రాధాకిషన్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో వారిపై నమోదైన ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పంజాగుట్ట పిఎస్లో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసును కొట్టేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో మాజీ మంత్రి హరీష్తో హరీష్ రావుతో పాటు రాధాకిషన్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. స్థిరాస్తి వ్యాపారి చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గతేడాది పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదు చేశారు. ఇందులో స్థిరాస్తి వ్యాపారి చక్రధర్ గౌడ్ పలు సెక్షన్ పలు ఫిర్యాదు చేశారు. ఏంటంటే తను ఫోన్ను ట్యాపింగ్ చేశారని మాజీ మంత్రి హరీష్ రావు, అంటే అప్పుడు అధికారంలో ఉన్న హరీష్ రావు అండదండలతో ఎస్ఐబి అధికారులతో పాటు మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన ఫోన్ను ట్యాప్ చేశారని, ఫోన్ ట్యాప్ చేయడమే కాకుండా తనను చాలా ఇబ్బందులకు గురి చేశారని చెప్పి కూడా స్థిరాస్తి వ్యాపారి చక్రధర్ గౌడ్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇందులో ప్రధాన నిందితుడిగా హరీష్ రావును చేశా చేర్చారు. రెండో నిందితుడిగా రాధాకిషన్ రావును నిందితుల జాబితాలో చేర్చారు. అయితే ఈ పిటిషన్ సంబంధించి ఎంపడే ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత రాధాకిషన్ రావు కూడా వేరుగా పిటిషన్ దాఖలు చేశారు, క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లపై వేరువేరుగా కూడా వాదనలు వినిపించారు. హరీష్ రావు తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తున్న సందర్భంలో ఎవరైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారో చక్రధర్ గౌడ్, అతని పైన పలు క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి కూడా హరీష్ రావు తరపు న్యాయవాది వాదనలు కూడా వినిపించారు. అతను నేర చరిత్ర ఉంది, కేవలం రాజకీయ కక్షతోనే ఈ ప్రస్తుతం ఈ పిటిషన్ దాఖలు ఈ ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా రాజకీయ ప్రోద్బలంతో హరీష్ రావు పైన సెక్షన్లు పలు సెక్షన్లు కూడా కేసు నమోదు చేశారని చెప్పి కూడా హరీష్ రావు తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే ప్రస్తుతం ఎవరైతే ఫిర్యాదు చేశారో అతను కాంగ్రెస్ నాయకుడిగా కూడా ఉన్నారని చెప్పి, కానీ ఫిర్యాదులో ఈ విషయాన్ని దాచిపెట్టారని చెప్పి కూడా హరీష్ రావు తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అంతేకాకుండా వేరుగా వేరుగా పిటిషన్ చేసిన మా మాజీ డీసీపీ డీసీపీ రాధాకిషన్ రావు తరపు న్యాయవాది కూడా వాదనలు వినిపించారు. అయితే ఇందులో ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా చక్రధర్ గౌడ్ వాంగ్మూలం కూడా తీసుకున్నారు. చక్రధర్ గౌడ్ అరవై ఐదో సాక్షిగా కూడా ఉన్నారు. అప్పుడు అతను వాంగ్మూలం ఇచ్చారు. ఆ వాంగ్మూలంలో ఒకవేళ అతను ఫోన్ ట్యాపింగ్ అయితే అప్పుడే వాంగ్మూలంలో చెప్పి చెప్పాల్సి ఉండేది. కానీ అతను కేవలం వ్యక్తిగత కక్షలను దృష్టిలో పెట్టుకొని మరోసారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దానికి వెనుక రాజకీయ కుట్ర ఉందని చెప్పి కూడా రాధాకిషన్ రావు తరపు న్యాయవాది కూడా వాదనలు వినిపించారు. అయితే ఇప్పటికే ఎవరైతే రాధాకిషన్ రావు ఉన్నాడో అతను మొదట ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే ఎందుకంటే అప్పటికే ఫిర్యాదైన బంజారాహిల్స్ పోలీసులు ఫిర్యాదు చేసిన దానిలో భాగంగా ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. అందులో ఐదుగురు కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. అందులో రాధాకిషన్ రావు ఇప్పటికే దాదాపు పది నెలల పాటు జైలు శిక్ష విడుదల అనుభవించి బెయిల్ పైన విడుదలై వచ్చారు. అయితే అతన్ని విడుదలైన వెంటనే మరోసారి అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే తప్పుడు కేసు నమోదు చేశారని చెప్పి కూడా రాధాకిషన్ రావు తరపు న్యాయవాది కూడా వాదనలు వినిపించారు. అయితే ఈ ఇప్పటికే అంటే ఒకవేళ బెయిల్పై మొదట నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో బెయిల్పై నమో బయటికి వస్తే వెంటనే అతను అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ తప్పుడు కేసు నమోదు చేశారు కాబట్టి ఈ కేసును కొట్టేయాలని చెప్పి కూడా రాధాకిషన్ రావు తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా ఈ కేసులో ఇదివరకే వాదనలు వినిపించారు. అప్పుడు ఎస్ఐబి అధికారులు ఇష్టారీతిన అంటే ఫోన్ ట్యాపింగ్ చేయడానికి కొన్ని నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనలు ఉల్లంఘించి మాజీ మంత్రి హరీష్ రావు ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు. ఈ మేరకు ఇక్కడ పంజాగుట్ట పిఎస్లో ఫిర్యాదు చేసిన చక్రధర్ గౌడ్కు యాపిల్ నుంచి సందేశం కూడా వచ్చింది, తన ఫోన్ ట్యాప్ అవుతున్నట్టు సందేశం కూడా వచ్చిందనే విషయాన్ని కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. అంతేకాకుండా ఈ కేసులో ఇంకా వాదనలు వినిపించాల్సి ఉంది, దర్యాప్తు జరగాల్సి ఉంది. ఇప్పుడే ఈ కేసులో క్వాష్ చేస్తే ఇబ్బంది ఉంటుంది. కావాల్సి ఒకవేళ ఎవరైతే నిందితులుగా ఉన్నారో ఈ కేసు ఈ కేసులో వాళ్ళు అవసరమైతే ముందస్తు బెయిల్ కానీ లేదంటే వేరే మార్గాల్లో దర్యాప్తు పిటిషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ క్వాష్ పిటిషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొట్టేయాలని చెప్పి కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు. ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ తరపున హరీష్ రావు తరపున ఢిల్లీ తరపు ఢిల్లీకి సంబంధించిన సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. అయితే ఇప్పటికే ఈ పిటిషన్ రెండు వేరువేరు పిటిషన్లలో వాదనలు ముగిశాయి. అప్పుడు న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. ఈ రోజు తీర్పును వెలువరించారు. రెండు ఎఫ్ఐఆర్లను కూడా కొట్టివేస్తున్నట్టు కూడా హైకోర్టు న్యాయమూర్తి ఉత్తర్వులు వెలువరించారు. దీంతో మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. Over to you.